Auro Surya శ్రోతలందరికీ స్వాగతం. శ్రీ అరవిందుల the mother అనే ఆంగ్ల పుస్తకానికి తెలుగు చెప్పుకుంటున్నాము. శ్రీమాత అమ్మ అని దీనికి పేరు పెట్టి అందులో మన ముందు మహేశ్వరి మహాకాళి, మహేశ్వరి ఎట్లాగా పనిచేస్తుంది, మహాలక్ష్మి ఎలా పనిచేస్తుంది మనలో, అలాగే ఇంతకుముందు చెప్పుకున్న మహాకాళి మహేశ్వరీలు ఎలా ఉన్నాయి అనేది సంగ్రహంగా చెప్పుకుంటూ ఇవాళ మహాలక్ష్మి గురించి తెలుసుకుందాం. అందరికీ కావాలి అది, అది మనలో ఎలా పనిచేస్తుంది అనేది మాత్రం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. జ్ఞానము శక్తి మాత్రమే మహాశక్తిని తెలియచేసేవి కాదు. ఆమె ప్రకృతిలో మరో సూక్ష్మ రహస్యం ఉంది. అది లేకుండా జ్ఞానము శక్తి అసంపూర్ణాలే. అది లేని పరిపూర్ణత పరిపూర్ణత కాదు. వాటికి పైన నిత్య సౌందర్యపు అద్భుతం ఉంది. దివ్య సౌందర్యపు అగ్రాహ్య రహస్యం ఒకటి ఉంది. ఒక అనివార్యమైనటువంటి విశ్వ సమ్మోహన శక్తి, ఆకర్షణ, ప్రబల ఇంద్రజాలము ఉంది. అది వస్తువులను, శక్తులను, జీవులను ఒకటిగా ఏకమయ్యేటట్లు చేస్తుంది. అలా చేసినందువల్ల ఆ పరమానందం తెర వెనుక దాగి ఉండి ఆడించచ్చు. వాటిని తన లయగతులుగా, తన రూపములుగా తయారు చేసుకోగలుగుతుంది. దేహధారులు అయినటువంటి మానవులు హృదయాన్ని ఇంతగా, వాళ్ళ యొక్క హృదయాన్ని ఇంతగా ఆకర్షించగలిగినటువంటి దివ్య శక్తి పార్శ్వం మరొకటి లేదు. అంటే దివ్య శక్తి భాగం ఆమెయే మహాలక్ష్మి. అల్పమైన పృథ్వీ ప్రకృతి దరిచేరి ఆమెను పొందుకు పొందుటకు వీలుగానంత స్థిరత కలిగినదై గొప్పదై అందనంత సుదూరాన ఉన్నట్లుగా మహేశ్వరి కనపడుతుంది. ఇక్కడ మహేశ్వరి గురించి చెప్పారండి. మహేశ్వరి అలాగా దూరముగా ఉన్నట్టుగా మనకి కనపడుతుంది. అంతేకాకుండా తాను భరించశక్యం కానంత వేగం కలదై భయంకరంగా కనిపిస్తుంది మహాకాళి. కానీ అందరూ సంతోషంతో, ఆపేక్షతో, ప్రేమతో మహాలక్ష్మి వైపు చూస్తారు. దైవం మత్తు కలిపేటువంటి మాధుర్యాన్ని ఆమె వెదజల్లుతుంది. ఆమెకు సన్నిహితంగా ఉంటే ఎంతో మహిమాన్విత సుఖం లభిస్తుంది. ఆమెను హృదయంలో సంవేదించటం అంటే అంటే అనుభవించటం అంటే మన అస్తిత్వాన్ని ఆనందాతిరేక అద్భుతంలో ముంచివేయడమే.
సూర్యుని వెలుగులు, సొగసు, ముగ్ధ మోహనత్వము, లాలిత్యము ఆమె నుంచి ప్రసరిస్తూ ఉంటాయి. ఇప్పుడు మహాలక్ష్మి గురించి చెప్పుకుంటున్నామండి. ఆమె తన ప్రసన్న దృ దృక్కులు, చూపులు ఎక్కడ ఎక్కడ పంపుతుందో, లేదా ఆమె నవ్వు చిరుహాసపు రమణీయత ఎక్కడికైతే వెళ్తుందో, ఎక్కడైతే ఆవిడ ఆ నవ్వును ఒలకపోస్తుందో అంటే ప్రసరిస్తుందో, అక్కడక్కడంతా అంతరాత్మ దానికి వివశమై బందీ అయి అనంత ఆనంద అగాధాల్లో మునిగిపోతుంది. ఆమె హస్త స్పర్శ సూదంటు రాయి వలె ఆకర్షిస్తుంది. ఆ హస్తాల నిగూఢ కోమల ప్రభావం మనస్సు ప్రాణదేహాలను మరింత సున్నితంగా పరిశుద్ధం చేస్తుంది. ఎక్కడ ఎక్కడ ఆమె తన పాద పద్మాలను పెడుతుందో, పద్మాలను ఆమె అక్కడ స్థాపిస్తుందో, అక్కడ అక్కడ మైమర్పించే మహా ఆనందం సెలయేరులాగా జాలువారుతూ ఉంటుంది. అయినప్పటికీ మంత్రముగ్ధిని చేసేటువంటి ఆమె శక్తి కోరికకు తగినట్లు ఉండడం కానీ, ఆమె సన్నిధిని నిలుపు నిలుపు నిలబెట్టుకోవడం కానీ అంత తేలికైన విషయం కాదు. మనస్సు అంతరాత్మల సామరస్య సౌందర్యం, ఆలోచనల అనుభూతుల సామరస్య సౌందర్యం వాటిని ఉద్దేశించి, అలాగే బయటకి ఓకే బహిర అక్కడ బాహిరమైన అంటే బయటకి చేసేటువంటి పనులు, కదలికల సామరస్య సౌందర్యం, జీవితం, పరిసరాల సామరస్య సౌందర్యాలను మహాలక్ష్మి గట్టిగా కోరుకుంటుంది. ప్రపంచ నిగూఢ ఆనంద లయలకు సానుకూల్యత ఎక్కడ ఉంటుందో, సర్వసుందరుని పిలుపుకు ప్రతిస్పందన ఎక్కడ ఉంటుందో, దైవం వైపుకు తిరిగిన బహు జీవితాలు సమన్వయం సమన్వయంతో, ఐకమత్యంతో, ఆనందంతో సాగిపోవడం ఎక్కడ జరుగుతుందో ఆ వాతావరణంలో కట్టుబడి ఉండడానికి ఆమె సమ్మతిస్తుంది. అంటే హార్మనీ అండ్ బ్యూటీ అని మనం ఇంగ్లీష్లో చెప్పుకోవచ్చు. కాకపోతే వికృతం, నికృష్టం, నీచం అయినదంతా ఎక్కడ ఉంటుందో అక్కడ, ఇంకా ఎక్కడైతే నిస్తేజం, పంకిలం, బురద, కాలుష్యం ఉంటుందో, ఇంకా ఎక్కడైతే కోపం, క్రౌర్యం, కాఠిన్యత ఉంటాయో అవి ఆమె రాకను త్రోసిపుచ్చుతాయి. ఇది మనం గమనించుకోవాలి. ఎక్కడ ప్రేమ సౌందర్యాలు ఉండవో లేదా కనీసం మొలకెత్తడానికి ఇష్టపడవో అక్కడకు ఆమె రాదు. ఎక్కడైతే ప్రేమ సౌందర్యాలు నీచ విషయాలతో కలిసిపోయి వికృతమైపోతాయో అక్కడ నుంచి ఆమె తొందరగా వెళ్ళిపోతుంది. ప్రేమ సౌందర్యం కూడా ఒక హయ్యర్ క్వాలిఫికేషన్గా మనం ఉపయోగించుకోవాలి తప్ప నీచమైన వాటికి కాదు. అక్కడ కూడా ఉండదట. లేదా తన సౌభాగ్యాలను అక్కడ వర్షించదు. స్వార్థంతో, ద్వేషంతో, ఈర్ష్యతో, దౌష్ట్యంతో, అసూయ సంఘర్షణలతో మానవుల హృదయాలు ఎక్కడ ముట్టడించబడి ఉంటాయో ద్రోహ చింతన, అత్యాశ, కృతజ్ఞత అనే వాటిని పవిత్ర హృదయ పాత్రలో కలగలుపుతాయో అపసవ్య స్థూల వికారాలు, అసంస్కృతమైనటువంటి వాంఛలు భక్తిని కించపరిస్తే ఈ ముగ్ధ మనోహర దేవతామూర్తి అక్కడ తాత్సారం చేయదు. దివ్య నిస్పృహ పై పైకొనగా ఆమె అచట నుండి నిష్క్రమిస్తుంది. ఎందుకంటే హఠం వేసి పెనుగులాడే దేవత ఆవిడ కాదు. లేదా ఈ చేదు విషపూరిత అదైవమైనటువంటి పదార్థాన్ని నిరాకరించి నిర్మూలనం చేసేంత వరకు ఆమె మోము చాటు చేసుకొని వేచి ఉండి తర్వాత హాయిగొలిపే ప్రభావాన్ని ప్రతిష్ఠించే దేవత కాదు ఆమె. అది ఆ టైంకి వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత ఏదో ప్రతిష్ఠిస్తుంది అనుకునే ఆవిడ కూడా కాదు మహాలక్ష్మి. సన్యాసి నిరార్ద్రత, కఠిన నిష్ఠ ఆమెకు ఆనందం కలిగించవు. హృదయ లోతులలో ఉండే భావోద్వేగాలను తొక్కివేయడం, అంతరాత్మను, జీవన మాధుర్య అంశాలను కఠినంగా అణచివేయడం కూడా ఆమెకు ఇష్టం ఉండదు. ఎందుకంటే ప్రేమ సౌందర్యాల ద్వారానే ఆమె మానవుల మీద దైవం అనే భారాన్ని మోపుతుంది. ఆమె మహోన్నత సృష్టిలతో జీవితాన్ని అతిలోక కళా వైభవంగా మార్చివేస్తుంది. ఒక పవిత్ర ప్రహర్షంగా సర్వ సృష్టిని మార్చివేస్తుంది. ఆమె కనుక ఎక్కడుంటే అక్కడ ప్రపంచ సంపదలన్నీ ఒకచోట చేర్చి ఒక మహోన్నత క్రమ విధానం నిమిత్తం సుసంగతం చేస్తుంది. సరళమైనటువంటి సాధారణ విషయాలను సైతం ఏకత్వ స్ఫూర్తితో, ఆత్మశక్తితో ఊపిరిపోసి అద్భుతంగా తయారు చేస్తుంది. హృదయంలోకి అనుమతిస్తే జ్ఞానాన్ని అద్భుత శిఖర శిఖరాగ్రాలకు లేవనెత్తుతుంది.
సర్వ జ్ఞానాన్ని మించిపోయే పరమ ప్రహర్ష నిగూఢ రహస్యాలను ఆ జ్ఞానానికి ఆవిష్కరించి పెడుతుంది. దైవం అంటే పులకించిపోయే ఆకర్షణను జోడిస్తుంది. బలానికి శక్తికి లయలు నేర్పుతుంది. ఆ లయలు బల శక్తుల అవి చేసేటువంటి పనుల ఉద్ధృతిని సమరసం చేసి తాళగతులు నేర్పుతాయి. పరిపూర్ణతపై అది కలకాలం నిలిచి ఉండే సొబగులు అంటే ఏంటండి, దానికి ఉండేటువంటి సోకులు అంటే అందాలు అద్దుతుంది. ఇది మహాలక్ష్మి ఆవిడ ఉండడానికి స్థానాలు మానసికంగా మనసులోను తెలుసుకున్నాం. అవి మనం ఏర్పాటు చేసుకుంటే బయట కూడా మహాలక్ష్మి, లోపల కూడా మహాలక్ష్మిలు మనకి ఎల్లవేళలా ఉంటాయి. అందుకని అర్థం చేసుకుందాం, ఆచరిద్దాం. స్వస్తి.